అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయట్లేదండి. పొద్దుగానే లేచి ఒక ఐదు నుంచి ఆరు న్యూస్ పేపర్లు చదివితేనే ఈ సమాచారం అంతా మీ ముందరికి వస్తుంది కాబట్టి ఆ కష్టాన్ని గుర్తించి మీకు ఉపయోగపడ్డది అనిపిస్తేనే లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మీరు ఇచ్చేటువంటి లైక్ అనేటువంటిది మాకు ప్రోత్సాహంగా ఉండి మరింత మంచి కంటెంట్ అనేటువంటిది మీకు అందించడానికి మాకు ఎక్కువగా ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి ఈ వీడియో కనీసం థౌజండ్ లైక్స్ అయినా ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశంలోకి వెళ్లే ముందు టెట్ డిఎస్సికి సంబంధించిన అప్డేట్స్తో పాటు రెగ్యులర్ గైడెన్స్, ఫ్రీ క్లాస్ అనేటువంటి మీరు పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి అయితే వచ్చేస్తుంది. ఇక చాలా ముఖ్యమైనటువంటి అంశము టెట్ డిఎస్సికి సంబంధించి చాలా ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది గత ఐదు సంవత్సరాలుగా రెగ్యులర్గా మన గ్రూప్స్లో మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే కనుక ఈ వీడియో క్రింద ఉన్నటువంటి కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్గా మన గ్రూప్ యొక్క లింక్ అనేటువంటిది మీకు పిన్ చేసి పెడతాను. అక్కడ నుంచి జాయిన్ అయ్యేసి ఈ ఫ్రీ సర్వీస్ అనేటువంటిది పొందేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అక్కడే మన యాప్ యొక్క లింక్ కూడా ఉంటుంది. అందులోనే ఫ్రీ మెటీరియల్ కూడా ఇంకా చాలా ఫ్రీ మెటీరియల్ సెక్షన్లో ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది అప్డేట్ అవుతూ ఉంటుంది కాబట్టి వాటిని కూడా యూటిలైజ్ చేసుకోండి. అదేవిధంగా టెట్ టెట్కి సంబంధించి పేపర్ వన్, పేపర్ టూ సోషల్కి సంబంధించి కూడా టెస్ట్ సిరీస్ అనేటువంటిది కూడా చాలా క్వాలిటీగా లాంచ్ చేయడం అయితే జరిగింది కాబట్టి ఇంట్రెస్ట్ ఉంటే అందులో కూడా జాయిన్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. ఇక మొదటి అంశం కనుక చూసుకుంటే ఇప్పుడే ఒక అభ్యర్థి నాకు మెసేజ్ చేయడం జరిగింది, ఇప్పుడేమైనా ఎడిట్ చేసుకోవడానికి అవకాశం ఉందా అని. ఇప్పుడు ఎలాంటి అవకాశం అనేటువంటిది అయితే లేదండి. నిన్నటితోనే మనకు ముగియడం అయితే జరిగింది. షెడ్యూల్ ప్రకారంగా అన్నీ కూడా క్లోజ్ అవుతున్నాయి. అప్లికేషన్ తేదీ కూడా ముప్పైతో ముగియడం జరిగింది. అప్లికేషన్ల తగ్గ సంఖ్య తక్కువ వచ్చినా కూడా దాన్ని పొడిగించలేదు కాబట్టి అన్నీ కూడా షెడ్యూల్ ప్రకారంగానే జరుగుతాయి. ఎగ్జామ్స్ కూడా జూన్ పదిహేను నుంచి ముప్పై వరకు అయితే ఉంటాయి. మీరు డిఎస్సి ప్రస్తావన లేదు అనేటువంటి నేపథ్యంలో నెగ్లెక్ట్ చేయకండి. చాలామంది నెగ్లెక్ట్ చేస్తున్నారు కాబట్టి ప్రతిసారి నేను చెప్తున్నాను, ఇప్పుడు పెంచుకునేటువంటి ప్రతి మార్కు మిమ్మల్ని మిమ్మల్ని డిఎస్సిలో జాబ్కు దగ్గరికి చేర్చడానికి ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి, ఎందుకంటే చాలామంది టెట్లో ఒక్క మార్క్ ఎక్కువగా ఉన్నా కూడా డిఎస్సిలో జాబ్ సాధించేటువంటి వాళ్ళు వందల సంఖ్యలో ఉన్నారు కాబట్టి ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. టెట్లో కనుక చూసుకుంటే నూట ముప్పైకి పైగా స్కోర్లు ఉన్నటువంటి వాళ్ళు కూడా చాలామంది ఈసారి పాయింట్లలో మిస్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు ప్రిపేర్ అవ్వండి. డిఎస్సి నోటిఫికేషన్ అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుంది. ఖచ్చితంగా దానిపైన మనకు జూలై వరకు నోటిఫికేషన్స్ అనేటువంటి రావడానికైతే మనకు ఊహాగానాలు అనేటువంటివి వస్తున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. దాని తర్వాత ఖచ్చితంగా జూన్ వరకు మనకు దానికి సంబంధించినటువంటి పూర్తి క్లారిటీ అనేటువంటిది వస్తుంది. రిటైర్మెంట్లకు సంబంధించినటువంటి ఖాళీలన్నింటినీ కూడా కలుపుకొని పదివేలకు పైగా ఉద్యోగాలకు సంబంధించిన భర్తీ ప్రక్రియ ఉండాలి అనేటువంటి నేపథ్యంలో కూడా అభ్యర్థులు అయితే డిమాండ్ చేస్తున్నారు. మన టీఎస్డిఎడ్ బిఎడ్ ఆర్గనైజేషన్ నుంచి కూడా రిప్రజెంటేషన్ అనేటువంటి ఇవ్వబోతున్నారు. కాబట్టి అనవసరంగా ఈ ఉన్నటువంటి సమయాన్ని వేస్ట్ చేసుకోకండి. ఆల్రెడీ అప్లై చేశారు, ప్రిపేర్ అవుతున్నారు, అనేక వ్యయ ప్రయాసాలకు వచ్చి మీరు ఎగ్జామ్ అనేటువంటిది రాయడానికి వెళ్తారు. కాబట్టి అనవసరమైనటువంటి ఆలోచనలు మీ మైండ్లో పెట్టుకొని టైం వేస్ట్ చేసుకోకండి. ఎందుకంటే కావాలనుకున్న తిరిగి రానిది సమయం కాబట్టి ఉన్నటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకోండి, లేదంటే తర్వాత బాధపడతారు. ఖచ్చితంగా మీరు టెట్ ఎగ్జామ్ అనేటువంటిది రాస్తున్నారు కాబట్టి మీ ప్రీవియస్ స్కోర్ కంటే ఖచ్చితంగా స్కోర్ అనేటువంటిది ఇంప్రూవ్ కావాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ రకంగా మీరు ముందుకెళ్ళే ప్రయత్నం అయితే చేయండి. చాలామంది ఆల్రెడీ సిలబస్ అనేటువంటిది కంప్లీట్ చేసి రివిజన్ చేస్తూ ప్రాక్టీస్ క్వశ్చన్స్ అనేటువంటివి చేస్తూ ఉన్నటువంటి సందర్భంలో మనం ఇలాంటి ఆలోచనలు పెట్టుకోవడం అనేటువంటిది అయితే కరెక్ట్ కాదు. నేను కూడా అక్కడి నుంచి వచ్చిన వాడినే కాబట్టి నేను ఎక్కడనో ఆకాశం నుంచి ఊడిపడి ఇలాంటి మాటలు మాట్లాడట్లేదు. కాబట్టి మొన్నటి వరకు మీలాగా కూర్చొని ఇబ్బంది పడ్డటువంటి అభ్యర్థినే కాబట్టి ఖచ్చితంగా నేను చెప్తున్నాను అనుభవంతో, ఉన్నటువంటి సమయాన్ని వేస్ట్ చేసుకోకండి. ఇదే చాలా కీలకమైనటువంటి సమయం. ఇప్పుడు మీరు సిలబస్ కంప్లీట్ చేసుకొని పెట్టుకున్నారనుకోండి, డిఎస్సి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎలాంటి ఇబ్బంది అనేటువంటిది అయితే ఉండదు. చాలామంది టెట్ స్కోర్ అనేటువంటిది ఇంప్రూవ్ కావట్లేదు అంటున్నారు. చాలా మంచి టెస్ట్ సిరీస్ అనేటువంటిది కూడా మీకోసం లాంచ్ చేయడం అయితే జరిగింది. ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. చాలా తక్కువలో మీకు జియో రీఛార్జ్ కంటే తక్కువలోనే మీకు ఈ టెస్ట్ సిరీస్ అనేటువంటిది లాంచ్ చేయడం అయితే జరిగింది. క్వాలిటీ కూడా చెక్ చేసుకోండి. మన శ్రీ సాయి ట్యుటోరియల్ అనేటువంటి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో రెండో మెసేజ్గా కూడా పిన్ చేసి పెడతాను లింక్ అనేటువంటిది. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత టెట్ పేపర్ వన్కు సంబంధించి, అదేవిధంగా పేపర్ టూ సోషల్ స్టడీస్కి సంబంధించి చాలా క్వాలిటీగా యాభై రోజుల టెస్ట్ సిరీస్ అనేటువంటిది మీకు లాంచ్ చేయడం అయితే జరిగింది. డైలీ టెస్ట్లు అనేటువంటివి ఉంటాయి, వీక్లీ రివిజన్ గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి, మోడల్ గ్రాండ్ టెస్ట్లు అనేటువంటివి కూడా ఉంటాయి. ఈ రకంగా మీరు చదవగలిగేటువంటి అంశాలని ఒక రోజులో శాస్త్రీయంగా మీకు అరేంజ్ చేయడం అయితే జరిగింది. కాబట్టి చాలా క్వాలిటీగా మీకు అందిస్తున్నాం. ఇంకా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మంచి ఆఫర్ అనేటువంటిది రన్ అవుతుంది, కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది కాబట్టి యూటిలైజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇంకా ఏమైనా ఈ దానికి సంబంధించి డౌట్స్ ఉంటే కనుక ఈ నంబర్కి కాల్ చేసి పూర్తి సమాచారాన్ని కనుక్కునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక మిగిలినటువంటి అంశాలు కనుక చూసుకుంటే డిఈడి చదివేద్దాము అనేటువంటి అంశాన్ని చూస్తున్నాం, ఎస్జిటి కొలువుకు పట్టేద్దాము అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూడొచ్చు. అంటే ఇంతకు ముందులాగా మళ్ళీ ఆ కోర్సుకు పూర్వ వైభవం అనేటువంటిది రావడం అయితే జరిగింది. ఎస్జిటి పోస్టులన్నీ కూడా డిఈడి అభ్యర్థులకే కేటాయిస్తుండడం అనేటువంటిది ఈ రకమైనటువంటి కారణంగా మనమైతే చూడవచ్చు. అంటే గతంలో కంటే ఈసారి దరఖాస్తుల సంఖ్య అనేటువంటిది పెరిగింది అనేటువంటి అంశం. ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగులో పదిహేడు వేల ఆరు వందల యాభై ఐదు దానికి సంబంధించి దరఖాస్తులు వస్తే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో కనుక చూసుకుంటే ఒకటో తారీఖు వరకే ఇరవై ఆరు వేల దానికి సంబంధించినటువంటి దరఖాస్తులు అనేటువంటివి అయితే రావడం అయితే జరిగింది. ఇంకా ఈ సంఖ్య అనేటువంటి పదిహేను వరకు ఉన్నది కాబట్టి ఖచ్చితంగా ముప్పై వేలకు పైగా ఉంటుంది. కాబట్టి ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇంకా డీసెట్కి అప్లై చేసుకునేటువంటి వాళ్ళు కనుక చూసుకుంటే మే పదిహేను వరకు అయితే దీనికి సంబంధించిన గడువు అనేటువంటిది ఉన్నది కాబట్టి ఇంకా మీరు దీనికి సంబంధించి అప్లై చేసుకోవాలనుకుంటే అప్లై చేసుకోండి. దీని క్రేజ్ పెరగడానికి కారణం ఏంటంటే ఎస్జిటి కొలువులకు డిఈడితో పాటు బీఈడి అభ్యర్థులకు కూడా పోటీ పడచ్చని రెండు వేల పద్దెనిమిదిలో జాతీయ ఉపాధ్యాయ విద్యామండలి ఎన్సీటీఈ ఆదేశాలు జారీ చేసింది. అప్పటి నుంచి డిఈ సెట్కు డిమాండ్ తగ్గుతూ వచ్చింది, బీఈడి క్రేజ్ పెరిగింది, గురుకుల ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్లు కూడా రావడం వల్ల ఆ రకంగా క్రేజ్ అనేటువంటిది పెరిగింది. ప్రజెంట్ ఇప్పుడు ఎస్జిటి కొలువులు డిఈడి వాళ్ళకు మాత్రమే అనేటువంటి అంశాన్ని సుప్రీంకోర్టు అనేటువంటిది కూడా తీర్పు అనేటువంటిది ఇవ్వడం అయితే జరిగింది. ఎన్సిటి కూడా అప్రూవల్ పొందింది కాబట్టి ఇక ఈ రకంగా మనకు డిఈడి కోర్సుకి అనేటువంటిది మళ్ళీ ఇక్కడ దీనికి సంబంధించిన క్రేజ్ అనేటువంటి పెరగడం అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. అంటే కొత్త వాళ్ళు ఇక వస్తూనే ఉంటారు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూడొచ్చు. ఎస్జిటి కొలువుకు పోటీ తక్కువ అని డిఎస్సిలో తొలి నుంచి ఎస్జిటి పోస్టులు ఎక్కువ, వీటి ప్రత్యక్ష నియామకాల ద్వారానే ఇక్కడ భర్తీ చేస్తారు. అదే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అయితే ముప్పై శాతమే ప్రత్యక్ష నియామకాలు, మిగిలినటువంటి డెబ్బై శాతం పదోన్నతుల ద్వారా భర్తీ చేస్తారు. దీనిపైన కూడా కోర్టుకు వెళ్తే ప్రభుత్వాలకు సంబంధించినటువంటి నిర్ణయం, దానిలో మేము జోక్యం చేసుకోలేము అనడం అయితే జరిగింది. ఖచ్చితంగా ఇప్పుడు ఎలాగో మనకు ప్రమోషన్లు అనేటువంటివి అయితే లేవు కాబట్టి వాటన్నిటిని కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా చేపట్టేటువంటి దానిలో ఖాళీలు అనేటువంటి చూపిస్తే కనుక వాళ్ళకు కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి స్కూల్ అసిస్టెంట్ పోస్టుల సంఖ్య కూడా ఈసారి ఎక్కువగానే ఉండే విధంగా చూడాల్సినటువంటి అవసరం అనేటువంటి ప్రభుత్వం పైన అయితే ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగులో పదకొండు వేల పోస్టుల నోటిఫికేషన్కు జారీ చేయగా అందులో సుమారు ఏడు వేల ఎస్జిటీలు కొలువులే అయితే ఉన్నాయి. సుమారుగా ఏడు వేలకు పైగా మనకైతే ఎస్జిటి కొలువులే ఉండే వాటికి పోటీ పడింది కేవలం అరవై వేల మంది మాత్రమే. అందులో పదిహేను జిల్లాల్లో పోటీ అతి స్వల్పంగా ఉంది. భద్రాద్రి కొత్తగూడెం లాంటి కొన్ని జిల్లాల్లో ఒక్కో పోస్టుకు ఇద్దరు లేదా ముగ్గురు మాత్రమే పోటీ పడడం అనేటువంటిది గమనార్హము అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూడొచ్చు. ఈ నేపథ్యంలోనే మళ్ళీ డిఈడి కోర్సుకు అనేటువంటిది డిమాండ్ అనేటువంటిది అయితే పెరగడం అయితే జరిగింది. త్వరలో వచ్చేటువంటి డిఎస్సితో పాటు మళ్ళీ సాధారణ అసెంబ్లీ ఎన్నికల్లోపు మరొక నోటిఫికేషన్ కూడా వెలువడుతుందని అభ్యర్థులు అయితే ఆశిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ అంశాన్ని కూడా మనం చూడొచ్చు క్లియర్గా. త్వరలో ఒక డిఎస్సి, దాంతోపాటు మరొక డిఎస్సి నోటిఫికేషన్ కూడా వస్తుంది అనేటువంటి ఉద్దేశంలో ఈ డిఈడి అభ్యర్థులు అయితే మళ్ళీ కోర్స్ అనేటువంటి చేస్తున్నారు. కాబట్టి మీరు అనవసరంగా నెగ్లెక్ట్ చేయకండి, పోటీ అనేటువంటిది పెరుగుతూనే ఉంటుంది ప్రతిసారి కూడా. అందుకే ఇప్పటికే బీఈడి చేసిన వారు దరఖాస్తు చేస్తున్నారు. మళ్ళీ కూడా ఉపాధ్యాయులుగా ఉన్నటువంటి వారు తమ భార్య లేదా కుటుంబ సభ్యులను కూడా డిఈడి చేయాలని ప్రోత్సహిస్తున్నారు. డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు రావుల రామ్మోహన్ రెడ్డి గారు కూడా తెలపడం అయితే జరిగింది. మన అన్నట్టు రెగ్యులర్గా ఇప్పుడు ప్రమోషన్ల ప్రక్రియ అనేటువంటిది లేదు కాబట్టి ఖచ్చితంగా వాటిని యాడ్ చేస్తే ఈ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి సంబంధించిన పోస్టుల సంఖ్య కూడా పెరుగుతుంది కాబట్టి ఎలాంటి ఇబ్బంది ఉండదు. అదేవిధంగా రాష్ట్రంలో కనీస సౌకర్యాలు లేని గిరిజన స్కూలు నలభై శాతం పాఠశాలలో ఒకే టీచర్ అనేటువంటిది వాళ్ళు అయితే ఉన్నారు. కాబట్టి భాషా సమస్యలతో గందరగోళం, సమస్యల నిలయాలుగా పాఠశాలలు. రాష్ట్ర రాష్ట్రంలో గిరిజన సంక్షేమ శాఖకు పనితీరుకి సంబంధించి అపహాస్య పాలవుతుంది అంటూ దీనికి సంబంధించి కూడా చాలా ఖాళీలు అనేటువంటివి ఉన్నాయి. నలభై శాతం పాఠశాలలో ఉన్నటువంటి వాటిలో కనుక చూసుకుంటే ఇక్కడ ఒకే టీచర్, సింగిల్ టీచర్ ఉన్నారు కాబట్టి వీటిల్లో కూడా చాలా ఖాళీలు అనేటువంటివి అయితే ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా భర్తీ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది.
ఒకే రోజు రెండు పరీక్షలు రాష్ట్రంలో ఈ నెల అంటే ఇంటర్మీడియట్కి సంబంధించినటువంటి ఇరవై ఐదున రోజు రెండు పరీక్షలు ఉండడంతో కొందరు విద్యార్థులకు సమస్యగా మారింది. ఈ రోజు డిఈ సెట్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ ఉండగా అదే రోజు ఇంటర్ సప్లిమెంటరీ పరీక్షల్లో గణితం, జువాలజీ, చరిత్ర సబ్జెక్టుల పరీక్షలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా చాలామంది డిఈ సెట్కి సంబంధించినటువంటి అప్లై చేసుకున్నటువంటి అభ్యర్థులు కూడా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా దీనిపైన అధికారులు తొందరగా నిర్ణయం తీసుకోవాలి. డేటా అనేటువంటి మార్చాల్సినటువంటి అవసరం అనేటువంటి ఉంటుంది. జీపీఓ పరీక్షకు రంగం సిద్ధం. త్వరలో విధి విధానాలు ప్రకటించినటువంటి టీజీపీఎస్సీ పదకు పదివేల తొమ్మిది వందల నలభై ఒక్క పోస్టులకు ఆరు వేల ఒక వంద ఇరవై అప్లికేషన్లు మాత్రమే రావడం అయితే జరిగింది. టీజీపీఎస్సీ అనేటువంటి పరీక్ష నిర్వహించి వీరికి సంబంధించినటువంటి సెలక్షన్ ప్రాసెస్ కొత్త వాళ్ళకా పాత వాళ్ళకా అని కన్ఫ్యూజన్ లేదు, పాత వాళ్ళకే ఇస్తున్నారు. అందులో ఆరు వేల ఒక వంద ఇరవై అప్లికేషన్లు వచ్చినాయి. మిగిలినటువంటి పోస్టులకు మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేటువంటిది డిగ్రీ అర్హత పెట్టి ఇవ్వడానికి అవకాశం అనేటువంటిది ఉన్నది. మొత్తం అయితే డైరెక్ట్ రిక్రూట్మెంట్ అయితే లేదు. క్లియర్ కట్గా మనకు దాని ప్రాసెస్ అనేటువంటిది స్టార్ట్ అయింది కాబట్టి క్లారిటీ వచ్చేసినట్టే. మొన్నటి వరకు డైరెక్ట్గా ఇస్తామని ఊరించిండ్రు, దాదంతా కూడా పక్కకైతే పోయింది. ఐసెట్ రెండు వేల ఇరవై ఐదు దరఖాస్తు గడువు పదవ తేదీ వరకు పెంపు. ఇప్పటి వరకు యాభై ఒక్క వేల ఎనిమిది వందల యాభై ఏడు మంది దరఖాస్తు అనేటువంటి చేసుకోవడం అయితే జరిగింది కాబట్టి ఈ పదవ తేదీ వరకు అయితే పెంచడం అయితే జరిగింది. చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఏడున ఉద్యోగ వేళ జిల్లాలలోని నిరుద్యోగ కరీంనగర్కు సంబంధించి హైదరాబాద్లో కేఎల్ గ్రూప్లో వేరు వేరు ఉద్యోగాలు కల్పించడానికి ఈ నెల ఏడున ఉద్యోగ మేళ నిర్వహిస్తున్నట్టు చెప్పడం అయితే జరిగింది. కరీంనగర్ జిల్లా ఉపాధి కల్పనాధికారి తిరుపతిరావు ఒక ప్రకటనలో తెలిపారు. ముప్పై పోస్టులు కనుక చూసుకుంటే పదో తరగతి ఆ పై చదివి ఉత్తీర్ణత అర్హుల అయితే అర్హులు అన్నారు. ఈ ముప్పై పోస్టులు అనేటువంటివి ఉన్నాయట. ఒకసారి వాళ్ళు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంట్రెస్ట్ ఉంటే కనుక చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ చూసుకుంటే సర్టిఫికేట్ కోర్సులకు అఫిలియేషన్ ఈ నెల పన్నెండులోగా దరఖాస్తు చేసుకోవాలి. కంప్యూటర్, క్రాఫ్ట్, ఇతర టెక్నికల్ సర్టిఫికేట్ కోర్సులు అందించే రాష్ట్రంలోని ప్రభుత్వ ప్రైవేట్ సంస్థలు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి అనుబంధ గుర్తింపు పొందాలని రాష్ట్ర సాంకేతిక విద్యా శిక్షణ మండలి ఎస్బీ టెట్కి సంబంధించి కార్యదర్శి పుల్లయ్య అయితే సూచించారు. దీనికి సంబంధించినటువంటి అంశాన్ని అయితే చూడవచ్చు. ఇక వివిధ రకాల న్యూస్ పేపర్స్లో వచ్చినటువంటి పోటీ పరీక్షలకు ఉపయోగపడేటువంటి అంశాలను చూసుకుంటే జిఎస్లో భాగంగా బయాలజీకి సంబంధించినటువంటి అంశము, టెట్ డిఎస్సికి సంబంధించి ఎన్విరాన్మెంటల్ స్టడీస్కి సంబంధించినటువంటి అంశము, దానిపైన ప్రశ్నలు అనేటువంటివి కూడా ఇవ్వడం అయితే జరిగింది ఈవీఎస్కి సంబంధించినటువంటి అంశంలో భాగంగా. నెక్స్ట్ చూసుకుంటే మనకు తక్కువ కాలం పదవిలో ఉన్నటువంటి రాష్ట్రపతి ఎవరు అంటూ పాలిటీ పరంగానైతే ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ రీజనింగ్కి సంబంధించి బ్యాంక్ ఎగ్జామ్ స్పెషల్లో భాగంగా ఇంగ్లీష్ వర్షన్లో ఇవ్వడం అయితే జరిగింది. ఇక వెలుగు సక్సెస్లో చూసుకుంటే కాకతీయ కాలంలో ఆలయాలు, అదేవిధంగా జాబ్ నోటిఫికేషన్లకు సంబంధించిన అంశం, రైట్స్లో టెక్నికల్ పోస్టులు అంటూ కొన్ని పోస్టులకు సంబంధించిన అంశం ఇవ్వడం అయితే జరిగింది. ప్రతిరోజు ఆ రోజుకు సంబంధించిన ప్రత్యేకత అయితే ఈనాడులో ఇస్తున్నారు. ఇవన్నీ కూడా మన గ్రూప్స్లో రెగ్యులర్గా మీకు షేర్ చేస్తున్నాను, చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. కరెంట్ అఫైర్స్ అనేటువంటి కూడా ఇంగ్లీష్ వర్షన్లో, తెలుగు వర్షన్లో రోజు ఇస్తారు. ఆ వారంలో జరిగిన ముఖ్యమైనటువంటి అంశాలు. మెగా డిఎస్సి ఏపీలో ఉంది కాబట్టి దానికి సంబంధించి కూడా కొన్ని బిట్స్ అనేటువంటివి ప్రత్యేకంగా దానికి సంబంధించినటువంటి ఒక రెండు మూడు పేజీలు అనేటువంటి కేటాయిస్తున్నారు కాబట్టి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక నమస్తే తెలంగాణ నిపుణాలో చూసుకుంటే గ్రూప్ వన్కి సంబంధించి జనరల్ ఎస్ఏ అనేటువంటిది ఇచ్చారు. టెట్కి సంబంధించి సైకాలజీ అంతర్దృష్టి అభ్యసనము సంబంధించినటువంటి అంశం అయితే ఇవ్వడం అయితే జరిగింది. క్లియర్గా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దానికి సంబంధించి విశ్లేషణ కూడా ఇవ్వడం అయితే జరిగింది, చూసుకునే ప్రయత్నం చేయండి. ఇవన్నీ మన గ్రూప్స్లో మీకు షేర్ చేయడం అయితే జరిగింది. Okay friends, bye, take care, జై హింద్.